హాయ్ అండి, ఈరోజు మనము చెన్ నల్ల శనగలు పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా శనగలను రెండు మూడు సార్లు కడిగి నైట్ అంతా నానబెట్టాలి. గోధుమ పిండిలో కాస్త ఉప్పు, హాఫ్ టీ స్పూను నూనె వేసి సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా పిండి తడిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయాలి. ఈలోపు ఆ రాత్రంతా నానిన శనగల్ని కుక్కర్లో వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు కాస్త ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో నుంచి నీళ్ళని వడగట్టాలి. ఈ వడగట్టిన నీళ్ళను పడేయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళని వంపేసిన తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కూడా కాస్త పసుపు, సరిపడా సాల్ట్, మనం శనగలు ఉడకబెట్టేటప్పుడు ఎంత సాల్ట్ వేస్తామో చూసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు శనగలు వేసి ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇవి బాగా ఉడికిపోయిన శనగలే కాబట్టి ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఇప్పుడు దీంట్లో తరిమి తురిమిన పచ్చి కొబ్బరి, తర్వాత తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కావాలనుకుంటే కొద్దిగా కారం పొడి, గరం మసాలా పైనుంచి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు శనగల ఫ్రై రెడీ అయిపోయింది. పూరీలు ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడి చేసుకుని ఒక్కొక్కటిగా అలా కొంచెం ప్రెస్ చేస్తే పూరీలు బాగా ఉబ్బుతాయి. అటువైపు ఇటువైపే కాకుండా ఆ చివర్లు కూడా బాగా కాలేటట్టుగా చూసుకోవాలి.
మైదా వేయకుండానే పూరీలు ఇంత సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిపోయిన ఉడికించిన శనగల్లో ఉన్న రసం ఏదైతే వడగట్టామో ఆ వాటర్తో రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని కట్టుచారు అంటాం కదా మనం బొబ్బట్లు చేసినప్పుడు, అలాగే ఇది కూడా. ఇది శనగలు ఉడికించిన దాంట్లోంచి వడగట్టుకున్నది. కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం నలిపిన ఎల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు రసం. స్టవ్ పై కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నలిపేసిన ఎల్లిపాయలు కూడా వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా చింతపులుసు పోసుకోవాలి. అది పచ్చిది. ఈ శనగల్లోంచి తీసిన వాటర్ అయితే ఆల్రెడీ మరిగిపోయాయి కాబట్టి ముందు చింతపులుసు పోసి మరిగించాలి. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి.
తర్వాత దీంట్లోనే వడగట్టిన వాటర్ కూడా పోసేయాలి. మిరియాల పొడి, సాల్ట్, ధనియాల పొడి, ఒక టీ స్పూను సాంబార్ పౌడరు వేసి కలుపుకోవాలి. తర్వాత మరొక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. కొంచెం బెల్లం ముక్క, స్టవ్ ఆఫ్ చేసే ముందు తరిగిన కొత్తిమీర వేయాలి. అంతే, రసం రెడీ అయిపోయింది. Thanks for watching.